మాట్లాడడం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి పదకొండు సీట్లు వరకు వచ్చినటువంటి వ్యక్తి నూట ఇరవై ఒకటి నుంచి పదకొండు దిగజారి ఇవాళ ప్రతిపక్ష హోదా స్టేజ్ స్టేజ్కి వచ్చానంటే మీరు అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రజలు ఎవరిని ఎప్పుడు ఎక్కడ కూర్చోబెట్టారో కూర్చోబెడతాను ఇదివరకు ఆయనే అన్నాడు నేను తలుసుకుంటే నేను ప్రతిపక్ష వాదన కూడా లేకుండా చేసేస్తానని చెప్పి మరి ఏం ఏ మూమెంట్ అడుగుతా నాకు తెలీదు మరి పెద్ద రెండో పార్టీగా ఉన్న జనసేన పార్టీ కాబట్టి జనసేన పార్టీకే అది ఏదైనా ప్రతిపక్షమైన అతి అతిపెద్ద పార్టీగా గుర్తింపు ఉంటుంది అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి హోదా లభించే అవకాశం లేదు రాజ్యాంగం ప్రకారం అది ఇవ్వాలా ఇవ్వ యువకులేదు అనేది సభాపతి గారు ముఖ్యమంత్రిగా అందరూ ఆలోచించేవలసిన అవసరం ఉంది అయినా ఆయన అమాయకులు మాట్లాడుతున్నాడు రాష్ట్రాల్లో ఒక పక్కన దోచేసి ప్రజలకు పప్పు బిల్లాలు పంచి రాష్ట్రంలో కొండలు నదులు గుట్టలు ఇసుక లెక్కరం మట్టి మశానం అంతా అమ్మేసుకున్నటువంటి ముఖ్యమంత్రి వెచ్చిగొడిపోయి తెలీదా ప్రజలకు తెలుసు ఇచ్చి డబ్బు అంతా కూడా ప్రజలు కట్టి పనులు ఇవాళ రేపు పొద్దున్న మనం డబ్బులు ఇచ్చినా మనం చందాలు ఇచ్చినా లేకపోతే మనం ఏదైనా నిజంగా కూడా ఇవాళ పెన్షన్ ఇచ్చినా లేకపోతే ఇంకొక స్కీమ్ ఇచ్చిన అదంతా ప్రజలు కట్టి పనులు కానీ మేము చెప్తాం రేపు ఇది మీకు మాట ఇచ్చారు ఇంప్లిమెంట్ చేయాలి ప్రజలు కట్టిన పనులు మీకు ఫ్యాక్షన్ గా నాలుగు వేలు ఇస్తానని చెప్పి ఇస్తాం అంతే అది మనసముగా